ఉన్నారు. ఇవాళ వారి వయసు 61 సంవత్సరాలు. 31 సంవత్సరం క్రితం యూత్ congress నాయకుడుగా ఎమ్మెల్యే అయినప్పుడు మర్రి చెన్నారెడ్డి గారి మంత్రివర్గంలో 30 సంవత్సరాల యువకుడుగా 31 సంవత్సరం క్రితం మంత్రిగా పదవి చేపట్టిన షబ్బీర్ అలీ గారు శాసన మండలిలో ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను ప్రశ్నించాలని వారి నాయకత్వంలో పనిచేస్తూ శాసనసభలోకి పోతే, congress party సభలోకి వస్తే చివరి బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత పేద ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, దళితుల 3 ఎకరాలు కానీ, గిరిజనుల రిజర్వేషన్లు కానీ, మైనార్టీ రిజర్వేషన్లు కానీ, రైతు రుణమాఫీ కానీ, ఇంటికో ఉద్యోగం కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, KG to PG ఉచిత నిర్బంధ విద్య కానీ, అక్కడున్న పోలీస్ మిత్రుల ఏ పోలీస్ కానీ, పోలీసులలో రిజర్వ్ పోలీసులు, స్పెషల్ పోలీసులు, సివిల్ పోలీసులు, రకరకాల పోలీసులు ఉండద్దు. కాకి డ్రెస్ అంటే ఒకటే ఒకటి, ఏ పోలీస్ చేస్తా నిత్యం 24 గంటలు 365 రోజులు రోడ్ల మీద నాయకులకు కాపలా కాస్తూ మీ భార్య బిడ్డలు, మీ చదువుకుంటున్న పిల్లల్ని చూసుకోలేక మీరు బాధపడుతున్నారు కదా. ప్రతి వారం మీకు సెలవిస్తా, 8 గంటలు డ్యూటీ చేసి ఇంటికెళ్ళి మీ భార్య బిడ్డలను చూసుకోవచ్చు అంటే హోంగార్డు నుంచి మొదలు పెడితే డీజీపీ వరకు ఆహా అద్భుతమైన నాయకుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నాడు, మా బతుకులు బాగుపడతాయని వాళ్ళు కూడా వాళ్ళ ఓట్లు వేసిండ్రు, ఓట్లు వేయించారు. ఓట్లు వేయించడమే కాదు, మాలాంటి నాయకులను ఏట్లు కూడా వేసిండ్రు. ఎందుకంటే ఆ దొరగారు ప్రసన్నం అయితే వాళ్ళకి బాగుంటుందేమో, మంచి పోస్టింగ్ వస్తుందేమో. నేను అడుగుతున్నా, ఇయ్యాల 4 సంవత్సరాలైన వాళ్ళని గుండె మీద చేసుకొని చెప్పడానికి ఇక్కడ హోంగార్డు కానిస్టేబుల్ మా మిత్రులు, పోలీస్ మిత్రులు ఉన్నారు. నేను కూడా ఒక పోలీస్ అయిన తమ్ముని, మా కుటుంబంలో తెలుసు పోలీసు కష్టాలు ఏంటో. మా నాయన పోలీస్ పటేల్, మా ఆయన పోలీస్ కానిస్టేబుల్. పోలీసు కుటుంబ సభ్యుల యొక్క బాధ నాకు తెలుసు, మీ ఇబ్బంది నాకు తెలుసు. వేసుకున్న బట్టలతో హైదరాబాద్ చార్మినార్ దగ్గర గణేష్ నిమజ్జనానికో రంజాన్కో వస్తే వారం రోజులు తొడుకున్న డ్రాయర్ ఇడవకుండా, స్నానం చేయకుండా రోడ్ల మీద, రోడ్డు పక్కన కుక్కలాగా రోడ్డు మీద దొరికిన ఇడ్లీ సాంబారు తిని శాంతి భద్రతలను కాపాడిన మిమ్మల్ని నడి బజార్లో మోసం చేస్తే ఇవాళ ఎవరే వాడినా సుదర్శన్ రెడ్డి అంట.
ఎవరా నెత్తి మీద రూపాయి పెడితే చారానికి పనికొస్తాడా? నెత్తి మీద రూపాయి పెడితే చారానికి పనికిరాని సన్నాసి సుదర్శన్ రెడ్డి వస్తే వెనకల మూడు ముందర మూడు జీపులు పెట్టి సైరన్ చేసి వాడు దిగితే మీ సిఐలు డిఎస్పీలు పోయి డోర్ తీస్తుంటే కడుపు కాలదా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఎలాంటి వాడికైనా మీరు డోరు తీయాల్సింది, డోర్ వేయాల్సింది, టోపీ పెట్టుకొని నమస్తే చెయ్యాల్సింది. కనీసం వాడికి క్యారెక్టర్ అన్న ఉండాలి కదనయా, హోదా లేకపోయినా గుణమన్నా ఉండాలి కదనయా. అట్లాంటి వాడికి మీ చేత సల్యూట్ పెట్టిస్తుంటే ఎందుకు మౌనంగా ఉంటున్నారని నేను మా మిత్రులను అడుగుతున్నా. నాకు చాలా మంది పోలీస్ మిత్రులు ఉన్నారు, అప్పుడప్పుడు మాట్లాడుతుంటే చెప్తుంటారు, మీ హోంగార్డులను శ్రమకు తగ్గ జీతం అని సుప్రీంకోర్టు ఆదేశం ఇస్తే ఖచ్చితంగా అమలు చేస్తా అని చెప్పి 18,000 మంది హోంగార్డులు రోడ్ల మీద భార్య బిడ్డలతో గాంధీ ఆసుపత్రిలో హోంగార్డుల నాయకుడు ఆత్మహత్య ప్రయత్నం చేస్తే కనీసం పలకరించని కనికరం లేని ఒక రాక్షసుడు, రాక్షసానందం పొందే నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉంటే రాత్రి మగళ్ళు మీరు పహారాలు కాసి కాపాడితే మీరు కాపాడగలమా అని అనుకుంటున్నారా? ఇవాళ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఇవాళ ఈ తెలంగాణ ప్రాంతంలో రజాకర్లు ఎంత కాపలా కాసిన నవాబులను కాపాడగలిగినరా? ఇస్నూరు దొరలను చాకలి ఐలమ్మ తిరుగుబాటు చేసినప్పుడు ఈ సైనికులు కాపాడగలిగినరా? ఇవాళ ఈ ప్రాంతంలో ఉండే దొడ్డి కొమరయ్య నవాబుల మీద, రజాకర్ల మీద, భూస్వాముల మీద, దొరల మీద, గడిల మీద తిరుగుబాటు చేసినప్పుడు ఈ పహారా కాసిన సైనికులు గాని ఆనాటి రజాకర్లు కాపాడినరా? ఇవాళ కేసీఆర్ ktr వస్తే మీరు అడ్డం కూర్చుంటే ఎంతకాలం కాపాడగలరని నేను అడుగుతున్నా. ఎంతకాలం వాళ్ళు ఈ కుర్చీలో ఈ హోదాలో ఉంటారని మీరు అనుకుంటున్నారని నేను అడుగుతున్నా. ఉస్మానియా యూనివర్సిటీలో ఎక్కడైతే ఉద్యమం ఉవ్వెత్తున లేచి 1200 మంది ఆత్మ బలిదానాలు చేసుకొని ఓ శ్రీకాంతాచారి, ఓ వేణుగోపాల్ రెడ్డి, ఓ ఈశాన్ రెడ్డి, ఓ కానిస్టేబుల్ కిష్టయ్య ముదిరాజ్, ఇలాంటి యువకులు ఎంతో మంది ఆత్మ బలిదానాలు చేసుకుని రక్తం చిందిస్తే వచ్చిన తెలంగాణలో రాష్ట్రపతి వచ్చిన సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో ముఖ్యమంత్రిని మైకే పట్టుకోనియకుండా తరిమిన చరిత్ర ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులది కాదా?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.